రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారికి తూర్పుగోదావరి జిల్లా RAJAHMUNDRY వాసిగా నా యొక్క విన్నపం ఏమిటంటే, ఈ మధ్యకాలంలో మీడియాలో వాటిల్లో కూడా తూర్పుగోదావరి జిల్లా మూడు జిల్లాలుగా చేస్తున్నాం. కాకినాడ జిల్లా, అమలాపురం జిల్లా, RAJAHMUNDRY జిల్లా అని మేము వినడం జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం మాకైతే తెలియదు, కానీ అదే జరిగితే మాత్రం గోదావరి మనుగడకే ప్రమాదం పొంచి ఉంది. ముఖ్యంగా ఇప్పుడు కలుషితమైపోయి గోదావరి యొక్క స్వరూపమే మారిపోయే పరిస్థితులు కనబడుతున్నాయి. అలాంటి టైంలో మీరు ఈ యొక్క గోదావరి పేరునే తీసేస్తే ప్రపంచంలోనే ప్రఖ్యాతి గాంచినటువంటి ఈ యొక్క గోదావరి నది యొక్క స్వరూపమే మీరు మార్చిన వారు అవుతారు. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, మీరు వైఎస్ఆర్ కడప జిల్లా అని కడప జిల్లాకి ఎలా పేరు పెట్టుకున్నారో ఎదరో వెనకో తగిలిచ్చారు కాబట్టి, అలాగే మా యొక్క RAJAHMUNDRY జిల్లాకు కానీ, అమలాపురం జిల్లాకు కానీ, కాకినాడ జిల్లాకు కానీ ఈ యొక్క గోదావరిని వెనక కానీ ఎదర కానీ తగిలిచ్చి మీరు మార్పు చేస్తే బాగుంటుందని చెప్పి నేను RAJAHMUNDRY వాసిగా అలాగే గోదావరి ప్రేమికుడిగా నేను మిమ్మల్ని చేతులెత్తి నమస్కరించి విన్నవించుకుంటున్నాను. ఈ యొక్క ఆలోచనను మీరు పరిగణలోకి తీసుకొని గోదావరి యొక్క గొప్పతనాన్ని ప్రజలందరూ మర్చిపోకుండా శాశ్వతం ఈ యొక్క భూమి ఉన్నంతకాలం నిలిపే విధంగా మీరు చేయాలని నేను ఒక రాష్ట్ర మీ యొక్క రాష్ట్ర ఓటర్గా అలాగే ఈ యొక్క రాష్ట్ర పౌరుడిగా కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను.